దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా యూట్యూబర్ ద్వారా యూట్యూబ్ ద్వారా ఈ యొక్క సమాచారాన్ని, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సమాచారాన్ని బయటికి మరి వ్యాపింపజేస్తున్నటువంటి మరి నాయకులకు, యూట్యూబ్ నాయకులకు నా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మరి ఈ రాకడ దినాల్లో ఉన్నాము, అంత్య దినాలలో ఉన్నాము. మరి అనేకమైన బైబిల్ విషయాలను వెల్లడి చేయవలసి ఉన్న బాధ్యత మా మీద దేవుడు పెట్టి ఉన్నాడు కాబట్టి అనేక మంది తెలుసుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. కాబట్టి మరి ఈ వెల్లడి చేస్తున్నట్టు యూట్యూబర్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ వ్యాపారాలను, మీ ఉద్యోగాలను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ఈ దినమున ప్రత్యేకంగా బైబిల్, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ధర్మశాస్త్రంలో రాయబడినట్లుగా మరి ప్రవక్తలు, భక్తులు కూడా రాళ్లతో కొట్టబడి కొంతమంది కొంతమంది చంపబడ్డారు. తప్పు చేసిన వారిని కూడా రాళ్లతో కొట్టి చంపడం జరుగుతూ ఉంటుంది. అట్లాంటిది కొన్ని పది పేర్లు నేను మీకు తెలియజేయాలని ఆశిస్తూ ఉన్నాను. మరి బైబిల్లో ప్రకారం, మోషే ధర్మశాస్త్రం ప్రకారము మరి విశ్రాంతి దినాన్ని ఆ మరి విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదో, మరి అందరూ కూడా విశ్రాంతి తీసుకోవాలి, దేవునితో ఉండాలి అని ఒక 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 ఇది ఇవ్వబడింది. మరి ఆ ప్రకారంగా మరి అందరూ కూడా విశ్రాంతి దినాన్న ఒకరోజు ఒకరు ఒక వ్యక్తి కట్టెలేరుతూ ఉండగా చూసి, అయ్యో అయ్యో తప్పు చేస్తున్నాడు విశ్రాంతి దినానని మరి తెలియజేసినప్పుడు మరి వారు పెద్దలంతా ఏం చేస్తారంటే రాళ్ళ ఊరు వెలుపలకు తీసుకుని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపుతారనమాట. అదేవిధంగా ఇంకొక వ్యక్తి ఆకాను అనే వ్యక్తి దొంగతనం చేస్తాడు. ఆకాను అనే వ్యక్తి దొంగతనం చేస్తాడు. మరి చేసినప్పుడు అతని భార్యను, కుమారులను, కోడళ్లను, మనవళ్ళ మనవళ్ళ అందరినీ తీసుకుని వెళ్ళి ఆకోరు లోయ అనే లోయలో రాళ్లతో కొట్టి చంపివేస్తారు. అలాగే మరి దావీదు ఇక్కడ భక్ ఈ యొక్క మరి భక్తుడు దావీదు చిన్నవాడు అయితే గు యుద్ధభూమిలో మరి గొల్యాతును రాయితో కొట్టి చంపేస్తాడు, రాయితో కొట్టి చంపేస్తాడు. అలాగే నాలుగవదిగా అబ్షాలోము తండ్రిపై తిరగబడి, తండ్రి అయిన దావీదుపై తిరగబడినప్పుడు ఆయన పారిపోతూ ఉంటాడు. దావీదు పారిపోతున్నప్పుడు అందరూ రాళ్లతో కొడతారనమాట. అలాగే అదో దావీదు మహాభక్తుడు. ఇక్కడ దొంగతనం చేసిన వారు, తప్పు చేసిన వారు, చేయొద్దన్న పని చేసిన వారిని రాళ్లతో కొట్టారు. అలాగే భక్తుడైనటువంటి దావీదును కూడా ఆ విధంగా తన కన్నబిడ్డ ఎదురు తిరిగినప్పుడు ఆ విధంగా పారిపోతూ ఉన్నప్పుడు రాళ్లతో కొట్టడం జరిగింది. అదోరాము అనే వ్యక్తి మరి దావీదు సొలొమోను కాలంలో అదోరాము పాపం చేస్తాడనమాట. అదోరాము అనే వ్యక్తి పాపం చేసినప్పుడు అతను కూడా రాళ్లతో కొట్టి కొడతారు. నాబోతు అనే వ్యక్తి, నాబోతు మంచి ధనికుడు అనమాట. నాబోతు ద్రాక్ష తోటను మరి ఆహాబు మహారాజు కోరుతాడు, నాకు ఇవ్వు ఆ ద్రాక్ష తోట అని. కానీ ఇవ్వనంటాడు నాబోతు. అప్పుడు ఆహాబు రాజు అయినటువంటి భార్య, ఆహాబు భార్య అయినటువంటి యెజెబెలు రాణి, ఆ నువ్వెందుకు అలుగుతావు, నాకు నేను చూసుకుంటాను ఆ పని అని నాబోతును మరి రాళ్లతో కొట్టి చంపించేస్తుంది, రాళ్లతో కొట్టి చంపిస్తుంది. అలాగే యెజెబెలు రాణి క్రూరమైన పని చేస్తుంది. మరి నా మరి ఏడవదిగా యాజకుడైన జెకర్యా, యాజకుడు దేవుని పని సేవ చేస్తూ ఉండేవాడు. మరి యాజకుడు ఏం చేశాడంటే ఎవరైనా తప్పు చేస్తూ ఉంటే ఎవరిని చూస్తూ ఊరుకోరు కదా. అలాగే యాజకుడైనటువంటి జెకర్యా మరి యూదులను గద్దించాడు. యూదులను గద్దించాడు. యూదులను గద్దించినప్పుడు వారంతా పగబట్టి జకియా జకర్యాను రాళ్లతో కొట్టి చంపించడం జరుగుతూ ఉంది. అలాగే చూడండి, మరి ఇంకొక విషయం చెప్తాను. ఎనిమిదవదిగా ఎనిమిదవదిగా మరి స్టెఫను స్టెఫను మహాభక్తుడండి. స్టెఫను మహాభక్తుడు. అయితే యేసు పరిచారకులలో ఈయన ఒకడనమాట. మరి ఈ స్టెఫను చాలా భక్తుడు. మరి ఈ ఈ స్టెఫను కూడా మరి యూద యూద మత గ్రంథం ధర్మశాస్త్రం ఎరిగినవాడు. ఈ స్టెఫను ధర్మశాస్త్రాన్ని బాగా గుర్తిరిగినవాడు, తెలుసుకున్నవాడు. కాబట్టి యూదుల మతాచారాలను ఖండించాడు. యూదుల మతాచారాలను ఖండించడం చేత యూదులందరూ కక్ష కట్టి అతన్ని రాళ్లతో కొట్టి చంపేస్తారు. మరి మరి తొమ్మిదవదిగా పాపం చేస్తూ పట్టుబడినటువంటి స్త్రీని కూడా రాళ్లతో కొట్టడం జరుగుతూ ఉంది. కానీ మరి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ విధంగా రాళ్లతో కొట్టబడి అనేక మంది బైబిల్ గ్రంథంలో ఈ విధంగా చంపబడిన వారు ఉన్నారు, కొట్టబడిన వారు ఉన్నారు, భక్తులు ఉన్నారు, పాపం చేసిన వారు ఉన్నారు, భక్తులు ఉన్నారు, పాపం చేసిన వారు ఉన్నారు. జస్ట్ చేసేది మీరు చేసేది తప్పు అని ఖండించిన వారిని కూడా రాళ్లతో కొట్టారు. మరి కాబట్టి ఈ మహాభక్తులే కానివ్వండి, పాపం చేసిన వాళ్ళనే కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఇన్ని హింసలు ఆ విధంగా జరుగుతూ ఉండే. అయినప్పటికీ భక్తులు కొట్టబడినప్పుడు వాళ్ళు ఎవరిని కూడా ఏమీ అనలేదు, దూషించలేదు. మరి ఈ విధంగా దేవుడు గొప్ప గొప్ప కార్యాలను చేస్తూ వస్తూ ఉన్నాడు. మరి పరిశుద్ధ గ్రంథము మరి ఎంతో గొప్ప విలువైనటువంటి ఆణిముత్యము లాంటి ఈ యొక్క వాక్యాలను పందుల ముందు వేయొద్దు అన్నాడు. పందుల ముందు అంటే ఏంటంటే మాట విననొల్లని తత్వం గలవారి ముందు మీరు వేయొద్దు అన్నాడు. మాట వినేవాళ్ళు కొంతమంది శ్రద్ధతో వినేవాళ్ళు అనేక అనేకముగా ఉన్నారు. శ్రద్ధతో వినేవారికి వినేవారికి ఇది దీవెనకరముగాను ఆశీర్వాదకరంగాను ఉంటూ ఉన్నది. మరి దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరలా ఒకసారి ఈ పది మంది పేర్లు కూడా, రాళ్లతో కొట్టబడిన వారి పది మంది పేర్లు కూడా మళ్ళా లైన్గా చెప్తాను. ఒకసారి మళ్ళీ జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలని నా మనవి. మరి బైబిల్లో మరి పది మంది రాళ్లతో కొట్టబడ్డారు కదా, వాళ్ళని వరుసగా మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను, ఎందుకంటే జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరి అది మైండ్లో ఉండిపోవాలి మనకి. కాబట్టి మనము చేస్తున్నటువంటి ఒక వ్యక్తి విశ్రాంతి దినమున కట్టెలేరుతూ ఉండగా పాళెం వెలుపలకు తీసుకుని వెళ్ళి అతను రాళ్లతో కొట్టుతారనమాట. ఆకాను చేసిన రెండవదిగా ఆకాను చేసిన దొంగతనమును బట్టి అతని భార్యా బిడ్డలను అందరినీ ఆకోరు లోయలను తీసుకుని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపేస్తారు. అదేవిధంగా దావీదు మరి గొల్యాతును యుద్ధభూమిలో రాయితో కొట్టి చంపుతాడు. అదేవిధంగా మరి నాలుగవదిగా మరి అబిషాలోము త తండ్రి అయిన దావీదు, రాజైన దావీదు, తండ్రి అయిన దావీదుని మరి ఎదురు తిరిగి ఆ యొక్క రాజపీఠం కొరకు, ఆ సింహాసనం కొరకు ఎదురు తిరిగినప్పుడు దావీదు పారిపోతూ ఉంటాడు. పారిపోతున్నప్పుడు అక్కడ మరి వాడు రాళ్లతో కొట్టడం జరిగింది. మరి ఐదవదిగా ఐదవదిగా అదోరాము. మరి దావీదు సొలొమోనుల కాలంలో అదోరాము అనే అతన్ను పాపం చేశాడు. అప్పుడు పాపం చేసినందున అతన్ని కూడా రాళ్లతో కొట్టి కొట్టడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ధనికుడైనటువంటి నాబోతు మంచి మరి అతని ద్రాక్ష తోటను చూసి అహాబు ఆశించి నీ ద్రాక్ష తోటను నాకు ఇవ్వమని ఆ రాజు అయినటువంటి అహాబు అడిగినప్పుడు అతను నేను ఇవ్వనంటాడు. ఇవ్వనన్నప్పుడు మరి ఇంటికి వెళ్ళి అలిగి పడుకుంటాడు. అప్పుడు తన భార్య అయిన రాణి అయినటువంటి యెజెబెల్ రాణి, ఎందుకు నీవు అన్నం తినలేదు, ఎందుకు అలిగి పడుకున్నావు, ఎందుకు అట్లా ముఖం పెట్టుకున్నావు అన్నప్పుడు చెబుతాడు భార్యతో ఏమని, నాబోతు ద్రాక్ష రస ద్రాక్ష తోటను ఇమ్మని అడిగినప్పుడు నాకు ఇవ్వనన్నాడు అని. ఎందుకు ఇవ్వడో చూసుకుంటా నేను అని చెప్పేసి ఆమె ఏం చేసింది అంటే అతని దగ్గరికి వెళ్ళి అతన్ని మరి రాళ్లతో కొట్టి చంపించేసి చంపించేసింది నాబోతును. అదేవిధంగా మరి ఆ ఏడవదిగా యాజకుడైన జెకర్యా, యాజకుడైన ఒక గొప్ప సేవకుడు, మరింత మంచి సేవకుడిని యూ సేవకుడైనటువంటి ఈ యాజకుడైనటువంటి మరి ఈ యొక్క జెకర్యా మరి యూదులను గద్దించాడు. యూదులను గద్దించాడు. వారి పనులను బట్టే కానివ్వండి, వారు చేస్తున్నటువంటి మరి ఏదైనా కానివ్వండి, వారిని బట్టి మరి యూదులను గద్దించినప్పుడు ఆ యూదులంతా కూడా పగబట్టేశారు. పగబట్టి జకర్యాను రాళ్లతో కొట్టి చంపిస్తారు. చూడండి ఎంత ఘోరము. ఇప్పటికి ఏడు చెప్పాను కదా. ఎనిమిదవదిగా ఎనిమిదవదిగా స్టెఫను అనే మహాభక్తుడు యేసయ్య పరిచారకులలో ఇతను మరి ఒకడనమాట. ఈ పరిచారకుల్లో మరి ఒకడైనటువంటి స్టెఫను కూడా రాళ్లతో కొట్టబడి చంపబడతాడు. చక్కని మాట కూడా ఉంది రా మరి ఈ యొక్క స్టెఫను విషయంలో. యూదు మతాచారాలను యూదు మతాచారాలను ఖండించాడు. మరి ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వాడు స్టెఫను. అలాగే యూదుల మతాచారాలను ఖండించడం చేత ఆ యూదులందరూ కూడా పగబట్టి మరి స్టెఫనుని రాళ్లతో కొట్టి చంపించేస్తారనమాట. రాళ్లతో కొట్టబడినప్పుడు రక్తసిక్తమైనటువంటి తన ఊపిరిపోయే సమయంలో మోకాళ్ళ మీద ఉండి, నేను మోకాళ్ళ మీద ఉండి తండ్రి ఈ దోషం వారి మీదకి రానివ్వకు అని క్షమిస్తూ క్షమాపణతో కూడినటువంటి ప్రార్థన, మోకరిల్లి ప్రాణం పోతున్నప్పుడు మోకరిల్లి ప్రార్థించిన మహా గొప్ప భక్తునిగా మనం ఈయన్ని చూస్తూ ఉన్నాము. బై పరిశుద్ధ బైబిల్ మరి పరిశుద్ధ క్రీస్తు సంఘంలో ఆది ఆది క్రీస్తు ఆది సంఘంలో మొట్టమొదటిగా మరి హతసాక్షి అయినటువంటి ఈ స్టెఫన్ గారు చాలా గొప్ప భక్తుడు అని పే ప్రసిద్ధికి ఎక్కినారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అదేవిధంగా మరి ఇంత మంచి భక్తులు మరి ఈనాటి కాలంలో అంతగా లేరు. యాజకులే కానివ్వండి, మామూలు భక్తులే కానివ్వండి, ఇంత త్యాగమూర్తులు కూడా ఎవరూ లేరు. ఏదన్నా ఒక మాట అంటే పది మాటలు అంటాం మనం. కాబట్టి సహనము, శాంతి, సమాధానాలు కూడా మనం అల అలవర్చుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి తొమ్మిదవదిగా పాపాత్మురాలైన స్త్రీని చూసినట్లయితే కొత్త నిబంధనలో ఆమె పాపం చేస్తూ ఉండగా పట్టుబడింది. అప్పుడు మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఊరు మరి ఊరు వెలుపలికి తీసుకొచ్చి ఆమెని రాళ్లతో కొట్టడం జరుగుతూ ఉన్నది. పదవదిగా పౌలును యూదులు రాళ్ళు రాళ్లతో రువ్వి కొట్టారు. చూసారా, పౌలు కూడా ఇదివరకు సౌలుగా ఉన్నాడు. క్రైస్తవులందరినీ చోట చాలా హింసించేవాడు, అన్న ఊచకోత కోసేవాడు. అటువంటి సౌలు మరి దమస్కు అనే ప్రాంతానికి వెళ్తూ ఉండగా మరి అతనికి కళ్ళు కనపడకుండా కళ్ళకు పొరలు వచ్చినాయి. అప్పుడు దైవదర్శనం చేత తన మారు మనసు పొందాడు. తనను తాను మార్చుకున్నాడు. మార్చుకొని పౌలుగా పేరు మార్చబడి అతను దేవుని సువార్త చేశాడు. ఇతను కూడా రాళ్లతో కొట్టి రాళ్లతో కొట్టడం జరుగుతుంది. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క చక్కని ఇన్ఫర్మేషను మరి బయటకు వెళ్తూ ఉండగా వింటున్న వారికి, వినబోతున్న వారికి దీవెనకరంగా ఉండులాగున దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.